సోదరులకి నమస్కారం అండి. మాది ఎస్వి ఆగ్రోస్ ఎడ్లపాడు. మా పేరు సురేష్ అండి. గణపుర గ్రామంలో మనం ధర్మారావు గారికి BEST SOIL అనే మందు ఇచ్చామండి. అది మన నాదెండ్ల యువ రైతు యూట్యూబ్లో చూసి మమ్మల్ని సంప్రదించారండి. ఆ రైతుని మేము ఇక్కడికి తీసుకొచ్చి చూపించడం జరిగింది. ఒక్కసారి మన రైతు మాటలోనే ఫీడ్బ్యాక్ తీసుకుందామండి. నమస్కారం అండి.
నమస్కారం అండి, నా పేరు శ్రీనివాసరావు నాదెండ్ల.
ఓకే అండి.
మేము యూట్యూబ్ ద్వారాగా ఎస్వి ఆగ్రోస్ వాళ్ళది చూసాము.
ఉమ్.
ఈ డెమో చూసి మొన్ ఈ మందు ఏంటిది, అసలు ఎట్లా ఉంది, ఏంది దీని పనితనం అని తెలుసుకుందాం అని చెప్పి మేము చేను కాడికి రావటం జరిగింది.
ఓకే అండి.
అదండి, చేను క్వాలిటీ కానీ ఏదైనా బాగుందండి.
ఆ. ఓకే, మీరేం గమనించారండి ఈ తోటలో?
తోటలో గోడ ఒకటి, పూత ఒకటి, చెట్టు హైట్ కానీ పెంపు కానీ అంతా బాగుందండి.
ఆ. ఓకే. ఉమ్.
రైతులకి వేసుకోదగ్గ మందండి.
ఓకే అండి. ఇప్పుడు దీనికను పక్కన పొలానికి మీరు ఏమి గమనించారండి?
అది ఎత్తు కానీ అసలు ఏమి లేదండి.
ఉమ్.
ఎట్లా ఉందో చేను అట్లే ఉంది.
ఓకే.
మనకి మందు మాత్రం పనితనం అది బాగుందండి.
ఓకే.
రైతులు వేసుకోదగ్గొచ్చు.
వాళ్ళు ఆ చేనుకి ఏమన్నా బలం కట్టలు పెట్టారా?
ఆ చేనుకి బలం మందు ఇచ్చారంట, అది అంత రిజల్ట్ లేదు మనకి.
ఆ.
ఇది మాత్రం మందు బాగుంది, డిఫరెంట్ ఉందండి.
దానికి దీనికి డిఫరెంట్ ఉంది. ఆ బలం కట్టలు వేసిన చేను కానీ దీనికి కానీ మీరు హైటు అదంతా గమనించారు కదండి, ఏది పనితనంగా ఉంది?
గమనించామండి. మనం ఎస్వి అగ్రోస్ వాళ్ళు ఇచ్చిన మందు బాగుందండి.
రైతుకి ఏంటంటే బలం కట్టలు పెట్టడం వల్ల రేట్ ఎక్కువ ఉంటుందండి. అదే ఇది కట్టడం, ఇది ఇది కొట్టడం వల్ల దాని పనితనం ఎలా ఉందంటారు? అది బెస్ట్ అంటారా లేదా ఇదే బెస్ట్ అంటారా?
ఇది మనం ఇచ్చిన ఎస్వి అగ్రోస్ వాళ్ళు ఇచ్చిన మందు బాగుందండి.
ఓకే. మీరు ఎన్ని ఎకరాల పొలం వేస్తారండి?
మేము ఎనిమిది ఎకరాలు పత్తి, రెండు ఎకరాలు మిరపేస్తున్నామండి.
ఓకే.